గాజువాకలో టీడీపీ కార్పొరేటర్ దళితుల భూమి కబ్జా సహకరించిన స్టీల్ ప్లాంట్ ఆర్ఐ జ్వాక మహానగరంలో గతంలో వైసీపీ కార్పొరేటర్లు కబ్జాలకి హద్దు లేకుండా పోయింది ఇప్పుడు అదే కార్పొరేటర్లు అధికార పార్టీలో చేరి కబ్జాలను కొనసాగిస్తున్నారు అరవై ఐదో వార్డులో రెండు వందల గజాల స్టీల్ ప్లాంట్ స్థలంను టీడీపీ కార్పొరేటర్ కబ్జా చేస్తున్నాడని దళితుల పట్ల టీడీపీ కార్పొరేటర్ అన్యాయం వ్యవహరిస్తూ రెండు వేల పద్దెనిమిదిలో అప్పట్లో టీడీపీ ప్రభుత్వం దళితులకి ఎకరా భూమి వదిలి టిట్కో గృహాలు నిర్మిస్తే ఇప్పుడు ఆ భూమిలో పదుల సంఖ్యలో అనధికార నిర్మాణాలు వెలుస్తున్నాయి అని దళితులు ఈ నేపథ్యంలో ధోబీ ఘాట్ ను ఆనుకుని ఉన్న సర్వే నెంబర్ అరవై నాలుగు బై పదిహేడు పద్దెనిమిదిలలో రెండు కోట్లు విలువ చేసే ప్రభుత్వ స్థలం కబ్జా జరుగుతుందని పెదగంటియాడ తహసీల్దార్ కి అరవై వార్డులో మరొక టీడీపీ వర్గం నేతలు ఫిర్యాదు కూడా చేశారు వెంటనే స్పందించిన పెదగంటియాడ తహసీల్దార్ రామారావు సిబ్బందిని కబ్జాలను తొలగించాలని ఆదేశాలిచ్చారు అప్పటికే న్యూ పోర్ట్ సిఐ డాలిబాబు ఆధ్వర్యంలో పోలీస్ సిబ్బంది చేరుకున్నారు అనంతరం పెదగంటియాడ తహసిల్దార్ సిబ్బంది రెండు గంటలు ఎదురు ఎదురుచూసిన స్టీల్ ప్లాంట్ భూసేకరణ ఆర్ఐ మంగరాజు రాకుండా తప్పించుకున్నారు అనంతరం దళిత సంఘ నాయకులు అంబేద్కర్ విగ్రహంకి వినతి పత్రం అందించి నిరసన తెలియజేశారు పెద్దగంటి యాడ ఏరియాలో దొంతులు భూములపై కల్లోసుల అరవై ఐదు యాడ్ వాళ్ళ బాంబో కా నాయుడు గారు గతంలో ఎస్సీలకి భూములు కేటాయించారు పది పది ఎకరాల ఆ భూమిని చుట్టుకో ఇల్లు కట్టి ఎకరా భూమిని కేటాయించిన భూమిని రోజు రాత్రి రాత్రి పాకలు వేసి వాళ్ళ నిర్మాణాన్ని ఆక్రమించి మన దళితుల మీద ఇంత కచ్చగా ఈ ప్రజా ప్రజాప్రతినిధిని ప్రజలకు చేయవలసి పోయి అక్రమాలని ఇదో కబద్ధార్ చెప్తానని ఈరోజు దళితులు సమావేశం ఏర్పాటు చేసి ఈ రాష్ట్రం ఈ జిల్లా మొత్తం దళిత నాయకులందరూ ఈ ప్రాంతానికి వచ్చేటప్పుడు ఇది నిర్ణయం తీసుకుంటాం సాయంత్రం అన్ని సలహాలను పిలిపించి ఒక లేకపోతేగా తీసుకొచ్చి ఇది ఉద్యోగ రూపంగా ఇది నేను ముందుకు తీసుకెళ్తానని గతంలో పల్లా శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు ఆయన ఆధ్వర్యంలో మాకు రేవేమో కలెక్టర్ గారు ఉండేటప్పుడు మాకు కేటాయించిన ఎకరా భూమిని ఈ రోజు అన్ని చేసి భూ కబ్జాలు చేసి ఇలాంటి ఇంకా ముందుకు ఎస్ఈఓని దళితులు భూముల మీద కమ్మేశారా మీరు అక్రమంగా సంపాదించిన సంపాదన మీరు అక్రంగా ఏ భూములు మీరు ఏంది కబ్జాలు చేశారో అవన్నీ బయటకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజు సాయంత్రం దళిత సంఘాల నాయకులతో ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేస్తామని తెలియజేస్తూ ప్రస్తుతారు దీన్ని మట్టుగా మీరు ఏ విధమైనా ఖండించాలి ఆ రోజు ఎంఆర్ఏకి ఇచ్చాము ఎమ్మెల్యేకి ఇచ్చాము ఆ రోజు కంప్లైంట్లు కూడా పెట్టాము గతంలో ఒకరు కట్టడం జరిగింది ఈ రోజు రాత్రి రాత్రి కట్టడం ఇది అన్నా ఖండిస్తూ గారికి కబద్దరు అని చెప్తూ ఎందుకంటే ఇలాంటి కబ్జాలే మీరు ఎన్ని చేస్తారో మాకు అన్నీ తెలుసు అలా అన్నీ బయటకు వస్తాయని ఈ సభాముఖంగా తెలియజేస్తూ మా దళిత సంఘాలని పిలుపునిస్తాం